మా పాఠశాల తరఫున మళ్ళీ కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
నిర్ మా లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు ఆధ్వర్యంలో నిన్ననే యాలాల్ మండల్లో మా భోజిరెడ్డి గారి ఆదేశాల మేరకు అనుకోండి, లేకపోతే రిక్వెస్ట్ అనుకోండి, మా ఇన్స్టలేషన్ అయిపోయి మా ప్రమాణ స్వీకారం అయిపోయి కరెక్ట్ నిన్నటికి వన్ వీక్ అవుతుంది సార్.
కిందికించి వరా, కిందికించి వరా.
మా మొదటి కార్యక్రమం నిన్న యాలాల్ మండల్లో నాగసముద్ర గ్రామంలో ప్రైమరీ స్కూల్లో నిన్న అక్కడ వాళ్ళు స్కూల్ ప్రిన్సిపాల్ గారి ఆదేశాల మేరకు వారికి స్కూల్ రూమ్స్లో సీలింగ్ ఫ్యాన్స్ కొరత ఉందంటే నిన్ననే ఈ టైంకి నిన్న అక్కడ స్కూల్లో కార్యక్రమం చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ కాకముందే మళ్ళీ ఇక్కడనే యాలాల్ మండల్లో దేవనూరు గ్రామంలో ఈరోజు ఇక్కడ ప్రిన్సిపాల్ గారు ఆదేశాల మేరకు రిక్వెస్ట్ మేరకు ఇక్కడ స్కూల్లో బెల్ సౌకర్యం ఉంది కాబట్టి మీరు ఆటోమేటిక్ అలారం సమకూరిస్తే బాగుంటుంది, ఇక్కడ మాకు చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పి మా లయన్ మెంబర్ శరణబసప్ప గారికి కోరడంతో వారు నిన్న మమ్మల్ని సంప్రదించి ఈరోజు ఈ కార్యక్రమానికి వెళ్దామని చెప్పి చెప్పడంతో మా క్లబ్ సభ్యుల సహకారంతో, మా కార్యదర్శి సహకారంతో, మా జోన్ చైర్మన్ సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు మొదటగా జెడ్పిహెచ్ఎస్ ప్రిన్సిపాల్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ గారికి, అలాగే మిగతా ఉపాధ్యాయులకి, అలాగే స్టూడెంట్స్కి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, లయన్స్ క్లబ్ అంటేనే సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో అందరికంటే ముందుంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ సహకారం కావాలన్నా ముఖ్యంగా ప్రభుత్వ స్కూల్కి ఎందుకు ఎంచుకుంటున్నామంటే, ఇంతకుముందు మేడం అన్నట్లు ప్రభుత్వ పాఠశాలలో అందరూ పూర్ పీపుల్, బీదవారు ఉంటారు కాబట్టి వారికి యూనిఫామ్స్ అనుకోండి, షూస్ అనుకోండి, టై బ్యాట్ బెల్ట్స్ అనుకోండి, బుక్స్ అనుకోండి, ఇలా బెల్ సౌకర్యం అనుకోండి, వాటర్ ట్యాంక్స్ అనుకోండి, ప్లేట్స్ అనుకోండి, గత ఏడు సంవత్సరాల నుండి నిరంతరంగా వివిధ సేవా సంస్థల ద్వారా ఆల్మోస్ట్ నేను మేము తాండూరు చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ పాఠశాలలో అన్ని స్కూల్స్లో అన్నీ అందించడం జరిగింది. ఇక పైన కూడా ముందు కూడా మీకు ఏ సౌకర్యం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదింతే వైశ్య ఫెడరేషన్ ఉంది, వాసవి క్లబ్ ఉంది, లయన్స్ క్లబ్ ఉంది, ఆర్యవైశ్య సంఘం ఉంది, ఇలా అన్ని ఆర్గనైజేషన్స్లో మేము ఉన్నాం. కాబట్టి మాకు మీరు తెలియజేస్తే మా వంతుగా మాకున్న డోనర్ సాయంతో మేము ఎల్లప్పుడూ సాయం చేయడానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. మేము కూడా అందరము బిజినెస్ పీపుల్స్ మేము ఉన్నాము. మేము మా ప్రతి ఒక్కరికి మాకందరికీ వ్యాపారం ఉన్నాయి. మేమేదో ఇది టైంపాస్కి చేయట్లేదు. ఎందుకంటే మాకు ఒక కోరిక, మాకు ఒక కళ, మా వంతు మేము సంపాదించే దాంట్లో మా వంతుగా మేము ఒక five percent, ten percent, two percent తలా ఇంత వేసుకొని టైం కేటాయిస్తూ ప్రతిరోజు, అంత ఆషామాషి విషయం కాదు ఇది. ఒక సర్వీస్ చేయాలంటే ఆషామాషి విషయం కాదు. మేము ఇప్పుడు చేస్తున్న సర్వీస్ని దీన్ని ఇంటర్నేషనల్కి పంపించాల్సి వస్తుంది. ఏ కార్యక్రమం చేసినా దానికి ఎంత ఖర్చు పెట్టినామో ప్రతిదీ రూపాయి రూపాయితో సహా వాళ్ళకి చెప్పాలి. మనం ఏదైతే సర్వీస్ యాక్టివిటీస్ చేస్తున్నామో దాన్ని కొంతమంది డబ్బుల్లో వెలగొడుతున్నారు. ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది, ఇది వంద రూపాయలు ఉండొచ్చు, పదివేలు ఉండొచ్చు, లక్ష రూపాయలు ఉండొచ్చు, కానీ దీని సామర్థ్యం ఏందో దానికి మాత్రమే తెలుసు. ఇలా మా సంస్థల్ని ఎంత చులకనంటే అంత చులకనగా సెటైర్లు వేస్తున్నారు. నిన్న చేసిన కార్యక్రమం ఐదు వేలు ఉండొచ్చు, ఈరోజు చేస్తుంది రెండు వేల రూపాయలు ఉండొచ్చు, వంద రూపాయలు ఉండొచ్చు, కానీ టైం ఇచ్చి మేమందరం వ్యాపారస్తులమే, మేము ఇంత టైం ఇచ్చి ఇక్కడికి వచ్చి ఇవ్వాల్సిన అవసరం ఏముంది మాకు? అది దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి లయన్స్ క్లబ్ అంటే ఒక్క రూపాయి నుండి లక్ష రూపాయల వరకు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే ఇది. ఇప్పుడు నిన్న ఒకరు హైదరాబాద్లో బీబీఏ స్టూడెంట్, చాలా బీదమ్మాయి కానీ క్లెవర్ స్టూడెంట్. ఆ అమ్మాయి గత సిక్స్ మంత్స్ నుంచి ల్యాప్టాప్ గురించి ఎంతో మందిని సంప్రదించింది, కాలే పని. నిన్న మా లయన్ మెంబర్ డాక్టర్ సంపత్ గారి దగ్గరికి వెళ్తే సంపత్ సార్ మాకు కాల్ చేసి చెప్పాడు, సంతోష్ ఇలా ఉంది పరిస్థితి, అమ్మాయి చాలా మంచి ర్యాంకర్ ఉంది, మనం లయన్స్ క్లబ్ నుండి ఆమెకు ల్యాప్టాప్ డొనేట్ చేస్తే బాగుంటుందని చెప్తే ఇమ్మీడియట్లీ సార్ ట్వంటీ థౌజండ్ ఇచ్చాడు. ఓకే సార్ మీరు చెప్పారు తప్పకుండా అమ్మాయికి హెల్ప్ చేద్దామని చెప్పి ఓన్లీ వన్ అవర్లో ఇంకొక లయన్ మెంబర్ రీసెంట్లీ జాయిన్ అయ్యాడు మొన్ననే, రాయల్ మెడికల్ బాసిద్ అలీ గారు అని చెప్పి ఆయనకు చెప్పగానే ఆయన ఇమీడియట్గా ట్వంటీ థౌసండ్ ట్రాన్స్ఫర్ చేసిండు. నిన్న సిటీకి వెళ్ళి ఆ అమ్మాయికి కొత్త ల్యాప్టాప్ నిన్న ఈ టైంకు ల్యాప్టాప్ అమ్మాయి చేతికి హ్యాండ్ ఓవర్ చేసేసినాం.
అంటే ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే, చేసిన పనిని కూడా విమర్శలించడం కాదు గొప్పతనం, చేతనైతే సహకరించాలి, లేదంటే సైలెంట్గా ఉండాలి. ఇలా మేము మా టైంని కేటాయించి ఒక గత ఏడు సంవత్సరాల నుండి నిరంతరంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ తాండూరు పట్టణంలో కాకుండా తాండూరు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. మహేష్ అన్న మీరైతే చూస్తున్నారు, ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఎన్ని స్కూల్స్కి ఏ కార్యక్రమాలు ఏ విధంగా అందిస్తున్నాం అనేది మీరైతే కళ్ళతో చూస్తున్నారు. కాబట్టి ఆవేదనతో చెప్తున్నాను నేను, దయచేసి విమర్శించకండి. మీకు చేతనైతే సహాయపడండి, లేదంటే సైలెంట్గా ఉండండి, అంతే తప్పిస్తే విమర్శించి ఇంకా మా మనసుల్ని బాధ పెట్టకండి అని చెప్పి సభాముఖంగా తెలియాలి కాబట్టి మీకు అందరికీ తెలియజేస్తున్నాను అంతే.